దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రభువునందు ప్రియ సహోదరులందరూ కూడా మా ప్రభు అయిన యేసు నామములో అందరికి శుభాలు తెలియజేస్తున్నాం. ఈ ఉదయకాలం చక్కటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో దేవుని యొక్క మాట ద్వారా మీ మధ్యకి రావడానికి కొద్ది నిమిషాలు ప్రభువుని గురించి మీతో మాట్లాడడానికి, మిమ్మల్ని ప్రభువుని బట్టి స్తుతించడానికి దేవుడు మనకు అనుగ్రహించిన సమయాన్ని బట్టి దేవుడి మహిమ కలుగును గాక. ఆమేన్. మరి ఈ సమయంలో బిడ్డలారా, మనం ప్రతి సంవత్సరం కూడా ప్రభువులో ఆనందించడానికి నూతన సంవత్సరము అనే దాన్ని ప్రభు మన అందరికి అనుగ్రహించారు. ఈ నూతన సంవత్సరం మనందరం ప్రభువుని బట్టి స్తుతిస్తూ ప్రభువుని బట్టి ఆనందిస్తున్నాము. అది మనకి ఆశీర్వాదం, మనకి సంతోషం. మరి చక్కటి క్రిస్మస్లు జరిగించుకుని, చక్కటి ఆ నూతన సంవత్సర కార్యక్రమాలు జరిగించుకుని అందరూ కూడా చక్కగా సంతోషంగా ఉన్నటువంటి సందర్భం ఇది. మరి ఇలా సందర్భంలో మీ మధ్యకి రావడానికి మరొకసారి మరి కార్యక్రమాలు ముగించుకుని పండుగ కార్యక్రమాలు కుటుంబాలతో, స్నేహితులతో, మరి మన సంఘాలతో చక్కగా ఆనందించి మరి ఆ కొత్త సంవత్సరం మనం సంతోషంగా ప్రారంభించాం. ఈ కొత్త సంవత్సరం ప్రారంభంలో మరి దేవుడు నాకు ఇచ్చిన దర్శనం ప్రకారం ప్రతి మంగళవారం కూడా ఓ ప్రత్యేక ప్రార్థనగా ఓ ప్రత్యేక అంశాన్ని మరి దేవుని బిడ్డలన్నింటినీ మీ అందు మీ ముందుకు తేవడానికి ప్రభువు నాకు తన ఆత్మ ప్రేరణతో ప్రతి మంగళవారం ఈ రీతిగా మరి రావడానికి ప్రభు సహాయం చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ మనందరం సజీవులుగా ఉన్నాం, ఇంకా మనందరం క్షేమంగా ఉన్నాము అని అంటే ఇది గొప్ప భాగ్యం, ఇది గొప్ప ధన్యత. మన దేవాది దేవుడు, మన ప్రభువు పాపుల కొరకై ఈ లోకానికి వచ్చిన పరిశుద్ధుడు, సమస్త లోకాలు ఏలుబడి చేసేటువంటి లోకనాథుడు, ఇదిగో మళ్ళీ మేఘారుడై వచ్చినటువంటి దేవుని బిడ్డలుగా ఈరోజు మరొకసారి మనందరం దేవుని మాట అనేటువంటి సందర్భాలు కలుసుకోవడం చాలా సంతోషం. ఈ రోజున మీకు నేను ఒక మాట తెలియజేయడానికి మీ ముందుకు వచ్చాను. ఆ మాట ఇది కొత్త సంవత్సరము, పాత సంవత్సరం గతించిపోయింది. అది కొందరి జీవితాల్లో సంతోషం ఉండుండొచ్చు, కొందరి జీవితాల్లో ఆనందాన్ని అభివృద్ధిని ఇవ్వచ్చు, మరి కొందరి జీవితాల్లో దుఃఖంతో కూడిన వేదన భరితమైన సన్నివేశాలని అది ఇచ్చుండొచ్చు. ఒకవేళ ఏది ఏమైనా ఏది ఎట్లున్నా మనం దేవుని బట్టి శుద్ధించడానికి మరొక మరొక సంవత్సరం అయితే మనకి ఇవ్వబడింది. కొందరి జీవితాల్లో వేదన, కొందరి జీవితాల్లో దుఃఖము, కొందరి జీవితాల్లో ఆనందాలు, అభివృద్ధిని, సంతోషాలని పంచినటువంటి ఒకవేళ గత సంవత్సరం అయితే కనుక గతాన్ని మనం పక్కన పెడదాం. దేవుడు ఎప్పుడు కూడా గతాన్ని తవ్వడు. ఒకవేళ దేవుడు కనుక గతాన్ని తవ్వినట్లయితే మన పాపములు, మన దోషకృత్యములన్నీ కూడా ఆయన మన ముందు పెడితే మనం ఏమాత్రం ఆయన ఎదుట నిలబడలేం. కాబట్టి ఇక్కడ పాపాన్ని మనం, ఆ గతాన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆ గతం గురించినటువంటి బాధ, ఆ గతాన్ని గురించిన వేదన అనేది అది మనకి ఎన్నటికీ ఇది అది అంత మేలుకరం కాదు. అయితే గతాన్ని దేన్ని గుర్తుంచుకోవాలంటే మనం ప్రభు దగ్గర రాకమునుపు ఎలాంటి స్థితి కలిగి ఉన్నామో, ప్రభు దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన మన జీవితంలో ఎలాంటి అద్భుతాలు చేశాడో, లేదా మన బ్రతుకులు ఎలా మార్చబడ్డాయో అనే ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటాకైతే కనుక మన గతాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. అయితే వేదనల గురించి కానీ, లేదో ఏవో బహు భయంకరమైనటువంటి స్థితిలో ఉండి ప్రభు దగ్గరికి వచ్చిన దానిని బట్టి ఆ గతాన్ని మర్చిపోవడం మంచిది కొన్నిసార్లు. అయితే గతం ఎట్లాగానే ఉండడేమంటే ప్రస్తుతము వర్తమానము, ఈ జరుగుతున్న ఈ వర్తమాన కాలములో నీవు మరలా ఎలాంటి విత్తనము వేయబోతున్నావో ఈ సంవత్సరములో నీవు అలాంటి రాబోయే దినాల్లో అలాంటి ఫలాన్ని కోయబోతున్నావు. దేవుడి వాక్యం ఉంది కదా, ఏమి విత్తుతున్నావో ఆ పంటే కోస్తావని. నా వెనకాల మీరు చాలా పచ్చిక బయలు చూశారు. ఇది మొక్కజొన్న పంట. ఇంకా ఇటు చూస్తే కనుక ఇంకా చాలా ఇది నేను పొలాల మధ్యలో ఉన్నా, ఈ మంచి ఆహ్లాదకర వాతావరణం, డిస్టర్బెన్స్ ఉండదని. ఇక్కడ ఇవన్నీ కూడా వరి పొలాలు ఉన్నాయి. తర్వాత ఇది మొక్కజొన్న పొలం. ఇంకా కొన్ని అటువైపు వేరే వేరే ఏదో సిద్ధం చేస్తున్నారు. అంటే రైతు తన చేతిలో ఏ విత్తనం పట్టుకుని నాటాడో ఆ మొక్కలే మొలిసింది చూడండి. కాబట్టి ఇదిగో ఈ పచ్చగా ఉన్నటువంటి ఈ పొలాలన్నీ కూడా వారు చేతులతో వారి పని వారితో ఏ విత్తనాలు విత్తారో ఆ విత్తనాలు ఇక్కడ ఫలభరితంగా చూడండి ఓ స్థాయికి వచ్చినాయి. ఇవి వాటికి నీరు పెడుతున్నారు, వాటికి ఎరువు వేస్తున్నారు, రకరకాల పనులు చేస్తారు. కాబట్టి వీరు చేసేటువంటి ఈ పని ఇగో ఆ నాటని విత్తనానికి ఓ చక్కటి ఫలభరితమైన జీవితాన్ని, అలాగే ఏ విత్తనము విత్తబడిందో ఇదిగో ఆ మొక్కే వస్తా తప్ప ఏమీ రాదు కదా. ఒకవేళ గత సంవత్సరాల్లో మన జీవితంలో ఒత్తిడితో కూడినటువంటి జీవితాలు, లేదంటే కనుక ఏదైనా కష్టసాధ్యమైన జీవితం కలిగి ఉంటే ఒకవేళ అది మన పొరపాటుతో ఏదైనా జరిగి ఉండొచ్చు, లేదా మనం చేసినటువంటి ఒక తప్పిదాన్ని బట్టి మన జీవితంలో అలాంటి పరిస్థితి ఎదురై ఉండొచ్చు. ఏదేమైనా మనము చేయనిది లేదా మనము నాటనది ఏ మొక్క మొలవదు కదా. పెద్దలు అంటుంటారు కదా, ఆ నిప్పు లేనిదే పొగరాదని. ఒకవేళ గత సంవత్సరం నువ్వు వేదన అని అనుకుంటే అది నీ పొరపాటు అయి ఉండొచ్చు, లేదా దేవునిని నువ్వు ఏ విధముగానైనా ఆయనకి ఒక నీ జీవితంలో మంచి స్థానం ఇవ్వలేక నీ కష్టం నువ్వే పడి ఉంటావు. కాబట్టి అది ఒక శ్రమగా మారిందేమో. అయితే ఈ కొత్త సంవత్సరంలో చూడండి, ఏ విత్తబోతున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. ఇదిగో చూడండి, విత్తబడినటువంటి గింజలు మొలకలెత్తిని, అవి విత్తబడిన గింజను మొలకెత్తకుండా ఆపడము దేవుని వలన తప్ప మనుషులు ఎవడు దాన్ని మొలకెత్తకుండా చేయలేడు. అది నాటబడిందంటే అది మొక్క వచ్చి తీరాల్సిందే. అలాగే మన జీవితంలో ఒక క్రియను మనం జరిగించామంటే దాని ఫలితం వెనకకి రాక మానదు. కాబట్టి బిడ్డలారా, గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో నువ్వు ఎలా ఉండబోతున్నావు, నీవు ఎలా ముందుకు వెళ్ళబోతున్నావు అనేది ఆలోచించుకునే ముందుగా దేవుని పక్షంగా, ఓ దేవుని దాసునిగా, ఇదిగో మీకు ఆత్మీయుడిగా మీకు ఒక విషయాన్ని నేను తెలియచేయడానికి ఈ రోజున నేను ఇష్టపడుతున్నా. ఆది కాండం మనం చూసినప్పుడు దేవుడు ఐదు రోజులు సృష్టి అంతటిని చేసి ఆరవ రోజున మానవులు నిర్మించినటువంటి దేవుడు ఆ ఆరవ రోజున వారు నిర్మించిన తర్వాత ఇరవై ఎనిమిదవ వాక్యం దగ్గరికి వచ్చేసరికి ఒక మంచి మాట రాయబడింది. ఆది కాండము మొదటి అధ్యాయము ఇరవై ఎనిమిదవ అధ్యాయములో ఇరవై ఎనిమిదవ ఇరవై ఎనిమిదవ వాక్యంలో ఇలాంటి మాట వస్తుంది. యెహోవా వారిని ఆశీర్వదించును, ఎట్లనగా మీరు ఫలించి అభివృద్ధి పొందండి అని అన్నాడు. దేవుని బిడ్డలారా, సృష్టిని చేశాడు, సృష్టితో పాటు మానవులు చేశాడు. మానవులు చేసినటువంటి దేవుడు వారిని ఏమన్నాడంటే యెహోవా వారిని ఆశీర్వదించును అనుంది. దేవుడు వారిని ఆశీర్వదించాడు. అయితే ఏమని ఆశీర్వదించాడో పైన ఏమీ లేదు, కానీ దేవుడు వారిని ఆశీర్వదించాడు. అయితే వారిని ఆశీర్వదించి వారిని అభివృద్ధి పొందమన్నాడు. ఇప్పుడు ఆశీర్వాదం అయితే పుట్టిన ప్రతి ఒక్కనికి, ఈ భూమి మీద అడుగడిన ప్రతి దానిని దేవుడు ఆశీర్వదించాడు. అనగా అది వృద్ధిలోనికి రావాలని కోరుకున్నాడు. అది అది వృద్ధిలోనికి వచ్చి ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ రోజున నిన్ను కూడా దేవుడు ఆశీర్వదించాడు, నిన్ను కూడా వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాడు. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కొత్త సంవత్సరం కాబట్టి ఏమేం ప్రణాళికలు వేసుకున్నావో, ఏమేమి ఆలోచనలు పెట్టుకున్నావో, ఏమేమి ఉద్దేశాలు ఉన్నాయో, ఏమి ఉన్నా, ఏ ప్రణాళికలున్నా, ఇదిగో దేవుడైతే నిన్ను ఆశీర్వదించాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించి అభివృద్ధి పొందమంటున్నాడు. ఈ అభివృద్ధి ఎక్కడి నుంచి పట్టుకొస్తావు? నీవు దేనిలో వృద్ధి చెందాలో, ఎలాగ ఈ సంవత్సరం ఫలించాలో, ఈ సంవత్సరం ఎలాగ ఎదగాలో ఎవరిని అడుగుతావు? నువ్వు ఎవరిని అడిగితే నీ జీవితానికి గురించి ఎవరికి తెలిసి ఏం చెప్తారు? తల్లిదండ్రులైనా నీ మీద ఒక ఆశ ఉంటుంది వాళ్ళకి, వీడు పెద్ద ఏడు చేతికి వస్తే బాగుంటుందని. కుమార్తె ఉందనుకోండి, ఇది పెద్దదైంది చేతికి వస్తే బాగుండు, కాస్త నాకు సాయం అవుతారని. ఈ రీతిగా తల్లిదండ్రులు మనకి అన్నీ ఇచ్చారు, మనకి ప్రతి అవసరతలు మనకున్న అక్కరతలను తల్లిదండ్రులు తీర్చారు. తీర్చిన తర్వాత ఇంకా వారిని అది చెయ్యి, ఇంకా నువ్వు ఇది చెయ్యి అని ఇంకా వాళ్ళని ఇంక ప్రోత్సాహం చేస్తా కూర్చుంటే ఇక నీవు ఇక సొంతంగా లేదా దేవుని మీద ఆధారపడి చేయగలిగింది ఏమైనా ఉందా అని అంటే ఏమీ లేదు. ఇక్కడ దేవుడు యెహోవా వారిని ఆశీర్వదించాడు, వారిని అభివృద్ధి చెందమన్నాడు. దేనిని అభివృద్ధి చెందమన్నాడు? మీకు ఒక చిన్న వివరణ ఇవ్వాలని ఆశపడుతున్నా. దేవుడు ఆ సృష్టిని సృజించినప్పుడు ఆ రోజు ఏదైనా వనంలో తోట ఉంది, పళ్ళు చెట్లు ఉన్నాయి, కాయలు చెట్లు ఉన్నాయి, పువ్వుల చెట్లు ఉన్నాయి, అలాగే ఈ నేల మీద ఉన్నటువంటి జంతువులన్నీ ఉన్నాయి, ఆకాశముల పక్షులు ఉన్నాయి, సముద్రములో జీవులు ఉన్నాయి. <clears throat> ఇక్కడ దేవుడు వారిని అభివృద్ధి చెందమనడానికి మేడల్లో మిద్దుల్లో వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినంతగా అక్కడ ఏమీ లేదు. ఈ రోజున నిన్ను కనుక అభివృద్ధి చెందు అని అంటే దేనిలో అభివృద్ధి చెందమంతో నాకేమిచ్చావు అని అడిగేవాళ్ళు ఉన్నారు. తల్లిదండ్రులను కని పెంచి పెద్ద చేసి వారికి ఏదైనా ఏదైనా ఒక దారి చూపించి ఇదిగో ఇందులో పడంటారు అంటే ఈరోజు చాలా మంది పిల్లలు అనే మాట ఏంటంటే ఇది సరిపోద్దా, ఏంటి మీరు ఇచ్చింది మాకు, కన్నారు పెంచారు, ఏదో చదివించారు, ఏమి ఇచ్చారు మాకు, మేము ఎందులో వృద్ధి చెందమంటారు, మీరు మాకు ఆస్తి రాసి ఇచ్చేసేయండి, మాకు అది ఇవ్వండి ఇది ఇవ్వండి, లేదా మీ పేర్లను మా పేరు మీద రాసేయండి, అప్పుడు కాదు మేము వృద్ధి చెందేది అని మాట్లాడే మాటలు మాట్లాడే పిల్లలు లేకపోలేదు. దేని బిడ్డలారా, తప్పిపోయిన కుమారుడు కూడా ఒకవేళ ఇదే కోరుకుని ఉంటాడు. తల్లిదండ్రులు వాడిని పని చేసుకోరా, లేదంటే ఈ పొలాన్నో ఈ కొన ఆస్తునో వృద్ధిలోనికి తీసుకురారంటే నీ చేతుల్లో పెట్టుకుని నన్ను వృద్ధిలో తీసుకురామంటే నేను ఎట్లాగా మొత్తం నా చేతికి ఇచ్చేయాలా అని అన్నాడు. ఇప్పుడు తండ్రి వద్దని వారించిన తన చేతులు తన ఆస్తి అంతా తీసుకుని వెళ్ళాడే గాని సమస్తాన్ని పాడు చేసుకున్నాడు. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఎవరిదో నీకిస్తే దానిని వృద్ధి తీసుకురావడం కాదు, ఎవరిదో నీకు ఇస్తే దాన్ని బట్టి నువ్వు బతకడం కాదు, దాని ద్వారా వృద్ధి చెందడం కాదు. ఇక్కడ ఈ రోజున ఆదాము అవ్వలు ఏదైనా వనంలో ఉంటే ఏదైనా వనంలో ఏ జీవితో కూడా, ఏ విధమైన పక్షులతో కూడా, ఏ విధ జలచరాలతో దేవుడు మీరు వృద్ధిలోనికి రండి అనలా. కానీ ఆదాము అవ్వతో మాత్రమే మీరు అభివృద్ధి చెందండి అని వారిని ఆశీర్వదించాడు. సృష్టిని మొదటి రోజు చేసినప్పుడు మంచిది అన్నాడు, రెండవ రోజు మంచిది అన్నాడు, ఇలాగ ఐదు రోజులు ఏది చేసినా మంచిది అన్నాడు. ఆరో రోజున మానవులను చేసి వాళ్ళని ఆశీర్వదించన్నాడు, మీరు అభివృద్ధి పొందండి అన్నాడు. ఈరోజు నిన్ను దేవుడు అభివృద్ధి చెందమంటున్నాడు. దేనిలో అభివృద్ధి చెందమంటావు? ఆ రోజు ఏదైనా వనంలో ఆదాము అవ్వలు దేనిలో అభివృద్ధి చెందారో నీవు కూడా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. వారి ముందు ఏది ఉన్నదో దానిలోని వారు అభివృద్ధి చెందారు. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. మరలా ఆశీర్వాదం కోసం నువ్వు ఎవరి చేతులు పట్టుకోవసరలా, ఎవరి దగ్గరికి వెళ్ళవసరలా. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు ఆల్రెడీ. నిన్ను ఇంకెవరు ఆశీర్వదించాల్సిన పని లేదు. ఆ ఆశీర్వాదాన్ని నువ్వు ఎలా అనుభవించాలంటే నీ చేతిలో ఏదుందో, నీ చేతిలో ఏదుందో, నువ్వేం చేస్తున్నావో, నువ్వు చేసే దానిలో నువ్వు అభివృద్ధి చెందు. ప్రియ సోదరి, ఆ రోజు వాళ్ళు ఏదైనా వనములో ఉండగా ఓ దేవుడు వార్త చెప్పిన మాట, ఆకాశ పక్షులు చూడండి, భూమిని నిందించి దాన్ని లోపరుచుకొనుడి అనుంది. తర్వాత ఇంకా ఏమని రాశాడంటే, సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకే ప్రతి జీవిని ఏలుబడి చేయండి అని దేవుడు వారిని అభివృద్ధి పరిచాడు. దేవుని బిడ్డలారా, దేవుడు మానవులను వృద్ధి చెందమన్నటువంటి ఆనాటి కాలంలో అప్పుడు సముద్రంలో జీవులు కానీ, ఆకాశాల పక్షులు కానీ, భూమి మీద జలచరాలు కానీ, భూమి మీద నుండి జీవులు తప్ప మరి ఏమీ లేవు. దేవుడు వాటిలోనే వారిని అభివృద్ధి చెందమన్నాడు. ఈ రోజున నిన్ను అభివృద్ధి చెందండి అన్న తల్లిదండ్రులకు కానీ, అలాగే నీవు అభివృద్ధి చెందు అని చెప్పినటువంటి మాస్టర్కి కానీ, నువ్వు అభివృద్ధి చెందు అన్నటువంటి నీ గురువుకి కానీ, లేదా నీ దేవుని దగ్గర కానీ దేనిలో అభివృద్ధి చెందమంటావు అని ప్రశ్నించడం మానేసి మొదట నీ దగ్గర ఏదుందో దానిని చూడు ఒకసారి. ఎలీషా దగ్గరికి ఒక రోజున ఒక స్త్రీ వచ్చింది. ఆమెకి ఇద్దరు కుమారులు. ఆ స్త్రీ ఒక సమస్యతో వచ్చింది. అప్పులు అయిపోయినాయి. తన భర్త అప్పులు చేసి చనిపోయినప్పుడు అప్పులు అయిపోతే అప్పుల వాళ్ళు వచ్చి ఆ ఇంటి మీద పడి బిడ్డలను లాక్కుపోవడానికి ఆ అప్పు కట్టిన తర్వాత బిడ్డలు నీకు ఇస్తామని చెప్పినప్పుడు ఆమె ఎలీషా దగ్గరికి వచ్చి అడిగింది, నా భర్త నీ దగ్గర పనివాడిగా పనిచేశాడు, ఇప్పుడు ఆయన చనిపోయి అప్పులు అయిపోయాడు కదా, ఈ అప్పులు తీర్చడానికి నాకు సామర్థ్యం లేదు, ఇప్పుడు ఎలాగ ఈ సమస్యను బయటపడమంటావు అని అడిగితే ఆ స్త్రీ ఆ యొక్క ఎలీషా దగ్గరికి వచ్చినటువంటి ఆ స్త్రీతో ఆయన చెప్పిన మాట, అమ్మ నీ దగ్గర ఏది ఉంది అని అడిగాడు. ఆమె నూనె మాత్రం ఉందంది. ఆ నూనెని ఖాళీ పాత్రల నిండా పోయమన్నాడు. పోసింది. ఆ నూనె ఎంతగా అభివృద్ధి చెందిందంటే ఆ ఖాళీ పాత్ర ఊరంతా తిరిగి పాత్రలన్నీ తెచ్చిపెట్టినప్పుడు ఆ పాత్రలు నిండిపోగా మళ్ళీ వెళ్ళి చెప్పింది, పాత్రలు నిండిపోయిన అయ్యా ఇంకా ఏమీ లేవనంటే ఆ నూనె అమ్ముకుని అప్పు కట్టుకుని నీ బిడ్డలని నీ నీవు పోషించుకో, నీ కుటుంబాన్ని వృద్ధిలోకి తెచ్చుకోనన్నాడు. దేవుని బిడ్డలారా, ఈ రోజున సమస్య వచ్చినప్పుడు లేదా ఒక అవసరత వచ్చినప్పుడు రైట్ పర్సన్ నువ్వు అడగాలి. ఆ రైట్ పర్సన్ ఎవరున్నారు? తల్లి, తండ్రి, అన్న, వదిన, అక్క, బావలు. ఈ లోకల్ ఎవరు రైట్ పర్సన్ ఉన్నారంటే దేవుడు తప్ప ఒక మనిషి సమస్యకి పరిష్కార మార్గం చూపించగలిగిన రైట్ పర్సన్ మరొకడు లేడు. కాబట్టి నీవు నీ కలిగిన దానిలో వృద్ధిలోనికి రావాలంటే దేవుడు నీకేమిచ్చాడు? నీవేదైనా చదువుకుంటున్నావా? అందులో ఈ సంవత్సరం వృద్ధిలోకి రా. వ్యాపారం మీద చిన్నది వేసుకున్నావా? అందులో వృద్ధిలోకి రా. ఉద్యోగం చిన్నదుందా? అందులోని వృద్ధికి రా. అలాగే దేవుని బిడ్డలారా, ఈ లోకంలో నీ చేతుల్లో ఏది ఉందో అది దేవుడు నీవు వృద్ధిలోనికి రావడానికి, దాని వల్ల నువ్వు పోషించబడడానికి దేవుడు నీకు అనుగ్రహించిన ఒక మంచి సదవకాశం అది. కాబట్టి బిడ్డలారా, దేవుడు ఒక మంచి సదవకాశం ఇచ్చి నిన్ను ఆశీర్వదించమని నిన్ను ఆశీర్వదించి నిన్ను వృద్ధిలోనికి రమ్మనంటే అది ఇది అని వంకలు పెట్టి కూర్చోమాకు. ఈ రోజు నీ చేతుల్లో ఉందో దానిలో నేను వృద్ధిలోకి రావాలి. చిన్నపాటి ఉద్యోగమా, చిన్నపాటి వ్యాపారమా, చిన్నపాటి కూలి పని చేసుకుంటున్నావా, చిన్నపాటి ఏదో చేతివృత్తులు చేసుకుంటున్నావా, ఏది ఏమైనా కానివ్వండి, దేవుడు నిన్ను ఆశీర్వదించి ఆ పని నీకు అప్పగించినప్పుడు అందులో నువ్వు అభివృద్ధిని సాధించు. దేవుడు ఆల్రెడీ నిన్ను ఆశీర్వదించాడు. ఎవడో దీవించాలి, ఎవడి చేతులు పట్టుకోవాలి, ఎవడి కోసము నువ్వు నిత్యము కూడా మళ్ళీ ఎదురు చూడాల్సిన పని లేదు. దేవుడు ఆల్రెడీ నిన్ను ఆశీర్వదించాడు, దేవుడు ఆల్రెడీ నిన్ను దీవించాడు, దేవుడు ఆల్రెడీ నిన్ను వృద్ధిలోనికి తీసుకొచ్చాడు. కాబట్టి ఆ వృద్ధిలోనికి రావాల్సిన బాధ్యత నీది. దేవుని బిడ్డలారా, యోసేపు చేతికి అప్పగించబడిన పనిని అతను నమ్మకంగా చేసి వృద్ధిలోనికి వచ్చాడు. దేవుడి వాక్యం అంటది కదా, నీవు చేయడానికి నీ చేతికి వచ్చిన ఏ పని అయినా చెయ్యి, వెనకకు తీయక దాన్ని చెయ్యి అన్నాడు దేవుడు. అంటే నీవు ఏ పని చేయగలవో, ఏ పని చేయడానికి దేవుడు నీకు జీవితాన్ని ఇచ్చాడో ఆ పని నీ చేతికి వచ్చిన దాన్ని చెయ్యి, అంతే, వెనకకు తీయొద్దు. అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అందుకే అంటాడు, నమ్మకమైన వాడికి దీవెనలు మెండుగా కలుగుతాయని అంటాడు. కాబట్టి బిడ్డలారా, నువ్వు నమ్మకమైన బిడ్డగా ఉండు. నీకు దేవుడు నీకు ఇచ్చిన పనిలో, దేవుడు నీకు ఇచ్చిన కుటుంబంలో, దేవుడు నీకు అప్పగించిన బాధ్యతల్లో, దేవుడు నీ సంఘం, ఆయన సంఘంలో నీకు అప్పగించిన మరిదేలోనైనా నువ్వు నమ్మకంగా ఉంటే నీ జీవితానికి భరోసా ఇచ్చేటువంటి దేవుడు ఆయన. బిడ్డలారా, వృద్ధి చెందండి, పైకి రావట్లా, నేను బాగుపడట్లేదు అంటే నీ చేతిలో ఉన్నదాన్ని చూసుకుని అయ్యో నా చేతిలో తక్కువది ఉంది, పక్కోడి చేతిలో పెద్దది ఉంది, అది ఉంటే నాకు బాగుండే, అది దొరికితే బాగుండే అని అనుకుంటున్నావేమో. ఎవరి చేతిలో ఉన్నదాన్ని చూసి అది నా చేతిలో ఉండాలి అని అనుకుంటే అది పట్టుకున్న వ్యక్తి ఎన్ని రీతులుగా అతను కష్టపడ్డాడు, అది కలిగిన వ్యక్తి ఎన్ని రీతులుగా అతను శ్రమ పడ్డాడో. అయితే అతని చేతిలో ఉన్నది నీ చేతులకి ఇవ్వడం వల్ల నీకు లాభం ఏముంది? అతని సామర్థ్యాన్ని బట్టి అది అతనికి ఇవ్వబడింది. నీ సామర్థ్యాన్ని బట్టి నీకు దేవుడు ఇచ్చిందని నీవు అనుభవించి దాన్ని వృద్ధిలోనికి తెచ్చుకో. దేవుని బిడ్డలారా, ఏ ఒక యేసు ప్రభువు ఒక ఉపమానం చెబుతూ ఒక రాజు తన రాజ్యాన్ని విస్తరించుకోవడానికి యుద్ధానికి వెళుతూ తనకున్నటువంటి సంపదలో పది తలాంతులు, మూడు తలాంతులు, ఒక తలాంతు అని ముగ్గురికి ఇచ్చినట్లుగా పది తలాంతుల వాడు పది తలాంతులను, మూడు తలాంతులు వాడు మూడు తలాంతులు, ఒక తలాంతు వాడు దాచిపెట్టాడు అని రాయబడిన దానిలో మనం ఏం గ్రహించాలి అంటే, అవకాశాలు ఒకటికి పది ఇవ్వబడ్డాయి, అవకాశాలు ఒకటికి మూడు ఇవ్వబడ్డాయి, అవకాశం ఒకటి ఒకటి ఇవ్వబడింది. ఈ ఒక పది అవకాశాలను వాడు పదింటిని ఉపయోగించుకున్నాడు, మూడు అవకాశాలు మూడింటిని ఉపయోగించి వృద్ధులకు వచ్చాడు. ఒకటిన్న వాడు అవతల వాడిని చూసి అంటాడు, వాడికి పది ఇచ్చాడు, వీడికి మూడు ఇచ్చాడు, నాకు ఒకటిస్తాడా అని అంటాడు. అసలు ఇతను ఒకటిచ్చాడు, ఇతని కింద ఉన్న వాడికి ఆ ఒకటి కూడా ఇవ్వలేదు కదా.
అది చూడకుండా ఆ ఆ క్రింద ఉన్న వాడికి ఆ ఒకటి కూడా ఇవ్వాలా, నాకు ఒకటైనా ఇచ్చాడు కదా, దీన్ని రెండు చేద్దామని ఆలోచించాల. దేవుని బిడ్డలారా, ఈరోజు చాలా మంది ఫెయిల్ అయిపోవడానికి, చాలా మంది వృద్ధిలోనికి రాకపోవడానికి, చాలా మంది ఆశీర్వదించబడగల బడపోవడగల కారణం ఏంటంటే తమ పొరుగు వారి దగ్గర ఉన్నటువంటి దానిని చూసి నా దగ్గర ఇది లేదే అని వాయిపోయే స్థితి. తమ పొరుగు వారి దగ్గర చూసి మా దగ్గర ఇది మేము సాధించలేదే అని. దేవుని బిడ్డలారా, ఎవరినో చూసి వారిది నా దగ్గర లేదే అని నువ్వు బాధపడటం కంటే నీ దగ్గర ఏముంది అది చూడు. నీ దగ్గర ఏది ఉంటే దానిని దేవుడు ఆశీర్వదించునుగాక, దేవుడు దాన్ని ఫలింపజేయునుగాక, దేవుడు దాన్ని వర్ధల చేయనుగాక. నీ దగ్గర ఏది ఉంటే దేవుడు దాన్ని దీవిస్తాడు. దేవుని బిడ్డలారా, యోసేపు ఇదిగో ఆ యొక్క పోతీఫర్ ఇంట్లో పడితే పోతీఫర్ ఇల్లంతా దీవించబడింది. పోతీఫర్కి అర్థమైందంట, యోసేపు దేవుడు యోసేపుని ఆశీర్వదించనని పోతీఫర్కి అర్థమైంది. అందుకే ఇల్లంతా యోసేపుకి అప్పగిస్తే ఇల్లంతా చక్కబెట్టాడు యోసేపు. తాను అందులో వృద్ధి చెందాడు. అక్కడ నుంచి పొరపాటున అన్యాయంగా చెరసాలలో వేయబడితే చెరసాలలో ఫలించాడు, అభివృద్ధి చెందాడు యోసేపు. అతడిలో న్యాయం ఉందని, అతడు ఏ తప్పు చేయకుండా ఇక్కడికి వచ్చాడని ఆ చెరసాల అధికారి చూస్తున్నప్పుడు, అయితే నీవు ఇక్కడ ఈ పదంతా చూసుకొని తాళాల మొత్తం ఖైదీలు ఖైదీలకు సంబంధించిన బాధ్యతలన్నీ, ఆ జైలు బాధ్యతలన్నీ యోసేపుకు అప్పగించినప్పుడు అందులో కూడా యోసేపు వృద్ధి చెందాడు. చూసారా, రెండు సంవత్సరాలు అతను జైల్లోనే ఖైదీ అని ఎల్లబడ్డాడు. కానీ ఖైదీగా కాకుండా జైలు పైన అధికారిగా రెండేండ్లు ఉన్నాడు. అతడు అక్కడ కూడా వృద్ధి చెందాడు. అక్కడ దేవుళ్ళు ఆశీర్వదించబడి అక్కడికి వచ్చిన వారి కలభావాలు చెబుతూ అక్కడ వృద్ధి చెందుతూ ఉండగా అక్కడ నుంచి రాజా సింహాసనం ఎదురు తేబడ్డాడు. చూసారా, అక్కడ నుంచి రాజసింహాసనం ఎదురు తేబడినటువంటి యోసేపు ఆ రాజ్యాన్ని కరువు లేకుండా చేశాడు. తన అన్నదమ్ములకు తల్లిదండ్రులు కరువు లేకుండా చేశాడు. ఆ కాలానికి ఓ అన్నదాతగా, ఆ కాలానికి ఒక మంచి నాయకుడిగా, ఆ కాలంలో కరువులో ఆ పట్టణాన్ని, ఆ ప్రాంతాన్ని పోషించేటువంటి ఒక జీవదాతగా నిలబడ్డాడు. చూసారా, దానికి కారణం ఏమిటో అర్థం చేసుకోండి. తనకి ఏది అప్పగిస్తే దాన్ని నమ్మకంగా చేశాడు, లేదా తనకున్న దానిలో వృద్ధిని కోరాడు. ఈ రోజున నీకున్న చిన్న ఉద్యోగంలో నువ్వు అభివృద్ధి చెందో, నీకున్న చిన్న వ్యాపారంలో అభివృద్ధిని కోరు, నీకున్న చిన్న కుటుంబంలో అభివృద్ధిని కోరు. కనుక దాని కొరకు ప్రయాసపడు తప్ప లేనిది అది లేదు ఇది లేదు అది కావాలి ఇది కావాలని వాళ్ళని వీళ్ళని చూసి నీ అబు నీకున్న దాన్ని పాడు చేసుకో మాకు. దేవుడు తలాంతులు ఇచ్చినటువంటి ఉపమానంలో పది తలాంతులు ఇచ్చిన వాడికి వాడు దానికి సమర్థుడు. మూడు తలాంతులు ఇచ్చిన వాడికి మూడు అతని సామర్థ్యం మూడే. ఒక తలాంతు ఇచ్చిన వాడు కచ్చిపులో కట్టి దాచిపెట్టాడంటే వాడు తలాంతు ఒకటిచ్చిన వాడు చేయలేకపోయాడు. చూడండి, వాడు తలాంతు అదే, వాడికి ఉన్నట్టు సామర్థ్యం అదే, ఒకటిచ్చిన మట్టిలో పెట్టాడు, వాడు పదిచ్చిన మట్టిలో పెట్టేవాడు. కాబట్టి బిడ్డలారా, లేదు అని ఆడడం కంటే, వాళ్ళని చూసి వీళ్ళని చూసి లేదు అని బాధపడటం కంటే, నీ దగ్గర దేవుడు ఏది ఇచ్చాడో దానిని వాడు.
దాన్ని ఉపయోగించు. కనుక నేను ఎక్కువగా నేను చేసే ప్రయత్నం అదే, దేవుడు నన్ను ఏ విధంగా దీవించాడో, ఏ పని ఏ విధమైనటువంటి పనిలోనే, ఇది అందరూ చేసే పనే. కొందరు నిలబెట్టి మందిరంలో వాక్యం చెప్తుంటారు, కొంతమంది రకరకాలుగా సువార్థికులకి వెళ్ళి పరిచయం చేస్తుంటారు. కనుక ఎవరు ఏ విధంగా చేసినా ఎవరికి అప్పగించే పని వారికి అప్పగించాడు. ఇదిగో దేవుడు నాకు అప్పగించిన పనిలో నేను వీలు పడినప్పుడు సువార్త చేస్తుంటా, సంఘంలో పరిచయ సంఘాన్ని నడిపిస్తుంటా సంఘ కాపరిగా. అలాగే ఇలాగ నాకు వీలు పడినప్పుడల్లా ఏదైనా ప్రాంతాలకు వెళ్ళి చక్కగా ఆ ప్రాంతంలో ఒక మంచి ఆహ్లాదకర వాతావరణం దేవుడి మాటని ఆ క్షణంలో అందించడానికి నా దగ్గర కొన్ని ఎక్విప్మెంట్ పెట్టుకుంటుంటా. అలాగే ఎవరు కనపడితే వాళ్ళకి సువార్త చెబుతుంటా, బాధలను ఓదార్చడానికి సమయం తీసుకుంటా. ఈ రీతిగా దేవుడు నాకు ఏది ఇచ్చాడో దానిలో వాడబడ్డానికి నేను చాలా సిద్ధంగా ఉంటాను. ఎందుకంటే ఇది నాకు ఇచ్చాడు, మరి మిగతా వాళ్ళకి ఇచ్చారు లేదు నాకు తెలియదు. మిగతా వాళ్ళకి పెద్ద పెద్ద కార్లు ఇచ్చాడు, పెద్ద పెద్ద బంగ్లాలు ఇచ్చాడు, పెద్ద పెద్ద సంఘాలు ఇచ్చాడు, మిగతా వారికి ఏవేవో టాలెంట్స్ ఇచ్చాడు, మంచి పాటలు పాడి పాటలు రాయడం, మంచి మంచి ఏవేవో చేస్తారు కదా. అయితే దేవుడు నాకు ఇచ్చాడు, అది లేదు అని నేను బాధపడటం కంటే దేవుడిని నేను అడుగుతా, ప్రభా మీ చిత్తం అయితే వీటితో పాటు ఇదిగో ఆ ఘనమైన పని వాళ్ళు చేస్తున్నారు, అది కూడా నాకు ఇవ్వగలిగిన ఇవ్వడం నీ చిత్తం అయితే అది కూడా నాకు ఇవ్వు, అయితే నేనున్న దానిలో కూడా నాకు అభివృద్ధిని ఇవ్వని నేను చేసే దానిలో దేవుని అభివృద్ధిని అడుగుతా. దేవుని బిడ్డలారా, మెట్టు మెట్టుగా ఎదగడానికి, మెట్టు మెట్టుగా వర్ధిల్లడానికి, మెట్టు మెట్టుగా పైకి రావడానికి ప్రయత్నం చేస్తుంటాను. ఈరోజు నీవు కూడా ఈ సంవత్సర కాలంలో ఇది ఉంది అది లేదని దిగులు పట్ట మానేసి ఉన్న దానిలో అభివృద్ధి చెందు. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ నీకున్న దాన్ని ఆశీర్వదించాడు. దేవుడు ఆల్రెడీ నీకున్నదాన్ని ఆశీర్వదించాడు. కనుక ఆయన ఆశీర్వదించి వారిని తోటలో ఉన్న వాటిని భూమి మీద ఏలుబడి చేయమన్నాడు, వారిని భూమిని నిండించమన్నాడు. ఇదే ఆశీర్వాదం, దీనికి మించిన ఆశీర్వాదం ఏముంది? కాబట్టి అది లేదు ఇది లేదని బాధపడటం కంటే, వాళ్ళు ఇవ్వలేదు వీళ్ళు ఇవ్వలేదని బాధపడటం కంటే, నేను పొట్టండి పొడుగొండి పొట్టుదాన్ని డబ్బు ఉందో డబ్బు లేదు అనేటువంటి మాటల కంటే ఎక్కడున్నావో అక్కడ అభివృద్ధి చెందు, తర్వాత మెట్టి దేవుడు ఎక్కిస్తాడు. మన దగ్గర చిన్న పూల కుండీ తెచ్చుకున్నాం. ఆ చిన్న పూల కుండిని ఆ నేల మీద పెట్టి కొంచెం నీళ్లు పోస్తే అది కొన్ని రోజులకి నాలుగు పూలు ఇచ్చింది. సో కొంచెం మనకి ఆసక్తి పెరిగి దానికి కొంచెం ఎరివేసి ఇంకా కొంచెం పెద్ద కుండీలేసి ఇంకా కొన్ని నీళ్లు పడితే ఈసారి ఆ దోసుడి పూలు ఇచ్చింది. ఓ ఇంకా ఇది ఫలిస్తుంది కదని చెప్పి ఇంకా దాన్ని పెద్ద కుండీలేసి ఇంకా ఎక్కువ ఎరివేసి ఇంకా కొన్ని ఎక్కువ నీళ్లు పెడితే అది గంపిడి పూలు ఇచ్చింది. అంటే దేవుని బిడ్డలారా, నేల మీద పడేసావు అది ఫలించింది, గట్టి మీద పెట్టావు ఎక్కువ ఫలించింది, గోడ మీద పెట్టుకున్నావు ఇంకా ఫలించింది. అది ఇంకా ఫలిస్తుంటే నీ పక్కన పెట్టుకుంటావు, అది మంచి అందరికి కనబడేలాగా ఎత్తైన చోటు పెడతావు కదా. నీ కొనదాలు అభివృద్ధి చెందుతున్నప్పుడు దేవుడు నీ స్థానం మారుస్తుంటాడు. దేవుని బిడ్డలారా, ఏ షేపుని దేవుడు వృద్ధి చేయాలనుకున్నప్పుడు ఏ షేపుని గుంటలో పడేసాడు, పైకెత్తాడు, మార్కెట్లో పెట్టాడు, పది ఇంట్లో పెట్టాడు, రాజు ముందు పెట్టాడు. ఈ రీతిగా నువ్వు అభివృద్ధి చెందుతున్న కొలది దేవుడు నీ స్థానం మార్చి దేవుడు నీ స్థానం మార్చి ఆ స్థానాన్ని ఆ వృద్ధిలో నీకు అక్కడ ఆ స్థానానికి న్యాయం చేస్తూ నీకు ఇచ్చిన దానిలో వృద్ధిని సంపాదిస్తున్నప్పుడు దేవుడు మరలా నీకు కొత్త స్థితిలోనికి తర్వాత స్థాయిలోనికి వెళ్ళడానికి దేవుడు నీకు మంచి సదావకాశం కల్పిస్తాడు. కాబట్టి ప్రియ సహోదరి, ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లి, ప్రియ తల్లిదండ్రి, ఏదైనా ఎలాంటి సమస్యలో ఉన్నా, ఎలాంటి ఆ నిరుత్సాహకరమైన స్థితిలో ఉన్నా కూడా నీకున్న దానిలో అభివృద్ధి చెందు, తర్వాత స్థానానికి దేవుడే తీసుకెళ్తాడు. కాబట్టి దిగులు చెందొద్దు, ఎవరి కాళ్ళు చేత బతిపడాల్సిన పని లేదు. ప్రభువుని ఎరిగిన బిడ్డవై ఉంటే గనక ఈ మాట వింటుండగా ఎవరి దగ్గర బతిలాడాల్సిన పని లేదు, నెవర్. నువ్వు ఎవరి దగ్గర ప్రాధేయపడాల్సిన పని లేదు. దేవుడు నిన్ను ఆశీర్వదించాడు. ఈ సంవత్సరం దేవుడు నీ పుట్టుకతో నిన్ను ఆశీర్వదించాడు. నీ ఆశీర్వాదాన్ని జ్ఞాపకం చేస్తూ అంటాడు ఆయన, నేను ఆల్రెడీ నేను ఆశీర్వదించా, నీకున్న దానిలో నువ్వు వృద్ధి చెందితే చాలు అంటాడు. కాబట్టి నీ చేతిలో ఏదుందో దానిని చూసి ప్రార్థన చేయి, ప్రభువా ఇది వృద్ధిలోకి రావాలి, ఇది అభివృద్ధి చెందాలి, నేను ఇందులో అభివృద్ధి సాధించాలని ప్రార్థన చేయి. తప్పగాటి గొప్ప దీవెనిచ్చి ఇదిగో వాగ్దానం ఇచ్చింది దేవుడు నమ్మదగిన వాడు. ఆయన మనిషి కాదు దేవుడు, మాట తప్పడానికి ఆయన మాట తప్పడండి దేవుడు ఆయన. కాబట్టి ఇంత మంచి మాట ఇచ్చి నీతో మాట్లాడుతున్నటువంటి ఈ దేవుడు తప్పక నీ జీవితంలో ఆయన ఈ వాగ్దానాన్ని నెరవేర్చి అభివృద్ధిని కోరుతున్నాడు. అభివృద్ధి చెందును, ఆశీర్వదించబడు. ఆ దేవుని గణపరచు, మీ తల్లిదండ్రులను నిన్ను నమ్మిన వారిని సంతోషపరచు, దేవుణ్ణి గణపరచు. దేవుడికి సమస్త మహిమ కలుగును గాక. ఆమేన్. నీ కొరకు చిన్న ప్రార్థన. ప్రభువా, ఈ రోజు నా తండ్రి మీరు అనుగ్రహించినటువంటి ప్రభు ఈ మాటను బట్టి, మేము ధ్యానం చేసిన ఈ మాటలను బట్టి, వినిన హృదయాలకి భద్రత, వినిన హృదయాలకు మంచి ఓదార్పునిచ్చి నేను నమ్ముతున్నాం. అయ్యా, మరి లైవ్లో విన్నవారు కానీ ఆన్లైన్ తర్వాత ఆఫ్లైన్లో వినేవారు ఎవరైనా సరే ఈ మాటలు వింటున్నప్పుడు వారు ఏముందో మాకు, మాకు ఏముంది, మాకు ఏమీ లేదే అని ఒకవేళ బాధపడే స్థితిలో ఉంటే, ఇదిగో ఏమున్నా ఏమి లేకపోయినా ఇదిగో నువ్వు ఒక స్థితినిచ్చావు, ఏదో ఒకటి ఉన్న స్థితి, ఆ స్థితిలో నువ్వు ఆశీర్వదించావు నాయన. ఆ విషయం తెలియక అనేక మంది అయ్యా ఏదో ఉందో వాళ్ళ దగ్గర, మా దగ్గర లేదని చూసి సమయం వృధా చేసుకున్నారు. అలా కాదు, ఏది ఉన్నదో అది నీవిచ్చింది, అది ఆశీర్వదించబడి ఇవ్వబడింది. కాబట్టి ఆ ఆశీర్వాదాన్ని పోగొట్టుకోక ఉన్న దానిలో అభివృద్ధిని, ఉన్న దానిలో ఆశీర్వాదమును, ఉన్న దానిలో వృద్ధిని కోరికలేక బిడ్డలు దీవించి మీరు ఆశీర్వదించమని విత్తబడిన ఈ వాక్యమును ధ్యానం చేసిన మాటలు ఫలింపు చేసి ఈ ప్రత్యేక ప్రార్థనలో ఈ మాటలను బట్టి ప్రతి హృదయానికి అయా ఆదరణ, నెమ్మది, సమాధానం, క్షేమమిచ్చి నడిపించమని, ఈ నూతన సంవత్సర దీవెనలు, నూతన సంవత్సర ఆశీర్వాదాలు ప్రతి బిడ్డకిచ్చి నడిపించి దీవించమని యేసయ్య నామములో ప్రభువా నీ దాసులను కూడా జ్ఞాపకం చేసుకునమని, యేసుకు ఈ పరిచర్యానికి వృద్ధినిచ్చి నేను చేసి ఈ చిన్న పనుల వృద్ధిని అభివృద్ధిని ఆశీర్వదించి నడిపించమని యేసు నామములో ప్రార్థన చేసి అడిగి పెడుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, కుమారుని యేసుక్రీస్తు కృపయు కనికరం, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసమందరితో నడిపించును గాక. ఆమేన్. God bless you, God bless you all. మీకు మీ కుటుంబాలకి నో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం శుభాకాంక్షలు. నూతన సంవత్సరం దేవుడు దేవుడు మీకు మెండుగా దయచేయును గాక. ఆమేన్. God bless you, God bless you all. ప్రభు చిత్తం అయితే మరొక వారం వరకు మరొక అంశంతో మీ ముందుకు వచ్చే వరకు దేవుని కృప అటు మీకును ఇటు నాకును మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్.